తొలిసారి నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగలో పాల్గొన్న మంత్రి నారా లోకేష్ బాబు దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు, అనంతరం స్వర్ణాల చెరువులో ఆరోగ్య రొట్టి పట్టారు.
అలాగే ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా ఈ యొక్క దర్గా ప్రాంగణం మంచినీటి సదుపాయం కూడా మీకు ఏర్పాటు చేస్తున్నారు. మరి స్టాల్స్ ఉన్నారు. ఆ యొక్క
సుస్వాగతం తెలియజేస్తా ఉన్నారండి. భక్తుల సౌకర్యార్థం కోసంగా దర్గాను దర్శించే వారి కోసంగా
వెనక్కి రండి అన్న మీరు కూడా.
ఘాటు వద్ద మీకు షవర్ బాతులు, బాత్రూమ్స్ మీకు ఏర్పాటు చేస్తున్నారు. కావున మీరు వాటిని
ఫోటో వాట్సాప్ కి రాత్రి వచ్చాను. తక్కువ ఇక్కడ.
ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా.
సెల్ఫీ తీసుకోవచ్చా?
అమ్మ మేడం గారు ఎక్స్పర్ట్. అమ్మ పోర్ట్రేట్ లో ఉంది, ఫోటో మోడ్ లో పెట్టు అని. పోర్ట్రేట్ పెడితే మీరు ఒకరు వస్తారు. Thank you రా, thank you నాన్న. ఏం రాష్ట్రానికా ఆరోగ్యానికా? ఆరోగ్యం. మీరే డిసైడ్ చేసింది నన్ను. అవునమ్మా, ఆరోగ్యం ఉంటే బాగుంటుంది కదా అని అది ఆలోచన. పట్టుకో అలాగే బ్రదర్. మళ్ళీ పెట్టు సురేష్ గారు రండి. కానీ పెట్టు గారు నీకెందుకు అబ్బా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, మా మామయ్య బ్యాచ్ కదా. కూడా రొట్టెల పండుగ రావాలని పదే పదే కోరటం జరిగింది. ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను. కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాంతో, గతంలో ఆయన అజీజ్ గారు కోరారు, శ్రీధర్ అన్న కూడా రొట్టెల పండుగకి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి, నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి. మీరందరూ ఒక్క ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం మతం ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్టెల పండుగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది. ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసాక అనేక పనులు చేశాం. ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పది పది కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, దేవుడు వాళ్ళకి ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో మేమందరం ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం, ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోకూడదు అని చర్చించాం. నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం బాగుంటుందని బలంగా నమ్మే వ్యక్తి. అందుకే ఆరోగ్య రొట్టె తీసుకుంటాం కూడా జరిగింది. ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా. ఏ బాధ్యత అయితే మా మమ్మల్ని గెలిపించారో ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం. దాదాపు యాభై శాతం మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. పదిహేడు నుంచి ఇరవై పదిహేడు మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు. ఒక కసితో, ఒక పట్టుదలతో పనిచేయాలని తపంతో మేమందరం ఉన్నాం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు వేసాం. ఇంకా నాలుగు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, వర్సిటీల్లో ఈసీ కమిటీలు గత ప్రభుత్వం వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. ఆ వర్సిటీల అభివృద్ధి అంతా కూడా కుంటుపడిపోయింది. అన్ని వర్సిటీలు యూనివర్సిటీలు ఇప్పుడు ఈ ఈసీ కమిటీలు వేస్తారు. ఏ ఏడాది దాటిపోయింది.
ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దా దాదాపు మెజారిటీ నియమించాం. మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు, ఎన్ఐటీలు one of the best vice chancellors మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది. మిగతా కొన్ని ఏంటంటే కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి మాకు చర్చలు జరుగుతున్నాయి. సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈసీలు కూడా మేము మార్చుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఈరోజు చూస్తే ఎక్కడా యూనివర్సిటీ అభివృద్ధికి ఎవరు అడ్డుపడే పరిస్థితి లేరు. పనులు చేసుకుంటూ వెళ్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూసా ఫండ్లు కానివ్వండి, యాప్షీ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం. కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ముందలు తీసుకెళ్తాం జరుగుతుంది.
ఎన్సీఈఆర్టీ అంటే అయిపోతుంది సార్. కేంద్ర ప్రభుత్వం గత రెండు వేల పద్నాలుగు మీ ప్రభుత్వ హయాంలో స్టార్ట్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎన్సీఈఆర్టీ టీచర్ ట్రైనింగ్
అది వర్క్ జరుగుతుంది.
చాలా లేట్గా జరుగుతుంది.
ఎన్సీఈఆర్టీ తెలుసా నాకు, గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక బాధ్యత మా పైన పడింది. అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ విషయంలో నన్ను ఫాలోఅప్ చేశారు. ఆయన పర్సనల్గా తీసుకుని ఇది పూర్తి చేయాలరా అని చెప్పారు. ఆనాడు వెంకయ్య నాయుడు గారు తీసుకొచ్చినది ఎన్సీఈఆర్టీ. తప్పనిసరిగా we will complete that
Eighth class ninth class చదివే వాళ్ళ పిల్లలు కూడా ఆలు ఏబిసిలు రానటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి పేరెంట్స్ కమిటీ వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. మన పర్టికులర్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొన్ని అదే పరిస్థితి. స్టాండర్డ్స్ మారాలి.
hundred percent, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ స్కూల్ సుమారుగా ముప్పై మూడు వేల పాఠశాలలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మన ప్రభుత్వ అధికారంలో వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఉంది. G O one one seven withdraw చేస్తూ జియో ట్వంటీ వన్ తీసుకొచ్చాం. తద్వారా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాల ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అందజేస్తున్నాం. ఈ సంవత్సరం దాని ఫలితాలు మీరు స్వయంగా చూస్తారు. ఎందుకంటే సంస్కరణలు అనేది మిడ్ ఇయర్ ఎప్పుడు తీసుకురాకూడదండి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. సో మిడ్ ఇయర్ నేను సంస్కరణ తీసుకురాలేదు.
కరెక్ట్ కాదని బలంగా నమ్మాను. ఇయర్ పూర్తయిన తర్వాత మేము టేకప్ చేసాం. టెన్త్ క్లాస్ పరీక్షలు కానీ ఇంటర్ క్లాస్ పరీక్షలు కానీ మీరు చూస్తే ఈసారి మన పిల్లలు బాగా చేశారు. ముందు ముందు మీరు చూస్తారు కదా, అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలు.
సార్, ఈ నెల పదో తేదీ చేయబోతున్న మెగా పీటీఎం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి?
అంతేనా సార్? ఇప్పుడు నేను బలంగా నమ్మేది ఏంటంటే విద్యలో తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది, ఉపాధ్యాయుల బాధ్యత ఉంటుంది, పిల్లలు ఉంటారు. ముగ్గురు కలిసికట్టుగా పిల్లోడు ఇప్పుడు పోయిన సంవత్సరం అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఎంతవరకు వచ్చారు, అతని బలహీనతలు బలాలు ఏంటి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, తల్లిదండ్రుల బాధ్యత ఏంటి, దీనిపైన మొత్తం చర్చించడానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది. పోయిన సంవత్సరం డిసెంబర్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ సంవత్సరం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా ప్రజాప్రతినిధులు మేమందరం తిరిగి పాఠశాలలకు వెళ్ళేదానికి మంచి అవకాశం ఉంది. వెళ్ళి అక్కడ కూర్చుని పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మాట్లాడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చర్చించేదానికి మంచి అద్భుతమైన అవకాశం ఉంది. దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక ఉదాహరణ ఇస్తాం. పోయిన డిసెంబర్ నాటికి చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్ళారు. రోజు పిల్లలు తింటున్న భోజనమే ముఖ్యమంత్రి గారు పెట్టాం. పిల్లలు ఎక్కడ కూర్చుని తింటారో అక్కడనే ముఖ్యమంత్రి గారిని కూర్చుని అక్కడనే ఆయన భోజనం చేశారు. భోజనం చేసిన తిరిగి ముప్పై నిమిషాలు హెలికాప్టర్లో ఆయనతో నేను ప్రయాణించాను. ఎందుకంటే అదే రోజు నేను వైజాగ్ వెళ్ళాను, సార్ని రిక్వెస్ట్ చేస్తే రమ్మన్నారు. ముప్పై నిమిషాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నాకు అన్నం నచ్చలేదు, సన్నబియ్యం అందజేయాలి, ఎట్లా చేయాలో మీరు వర్కౌట్ చేయండి అని చెప్పారు. అప్పుడు నేను గౌరవ మంత్రి నా నాదెండ్ల మనోహర్ గారితో కూడా మాట్లాడి మొత్తం సిస్టమ్ మేము మార్చాం. సో ఇదేంటంటే మాకు కూడా ఒక అనుభవం. రూముల్లో కూర్చుని ఫోటోలు చూసి ఏదో అది అయిపోయిందని కాదు, డైరెక్ట్గా పాఠశాలకి వాస్తవాలు ఏంటో తెలిసినాక ఒక అద్భుతమైన అవకాశం మాకు. సో ఒక పక్కన ప్రజాప్రతినిధులు అంటే మొత్తం సిస్టమ్, ఇంకో పక్కన ఉపాధ్యాయులు, ఒక పక్కన తల్లిదండ్రులు, పిల్లలు అందరు కలిసికట్టుగా వచ్చి మన ప్రభుత్వ పాఠశాలని ఎట్లా బలోపేతం చేయాలి, విద్యను ఎట్లా బలోపేతం చేయాలి దానిపైన కూడా అద్భుతమైన చర్చించడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ మెగా పీటీఎం తల్లికి వందనం పైన పెట్టాం. తల్లికి వందనం అంటే మీరు సంక్షేమ కార్యక్రమం అనుకుంటారు, అది కాదు. మా ఆలోచన ఏంటంటే తల్లి రుణం మేము తీర్చుకోవాలి, తల్లిని గౌరవించాలి. ఎందుకంటే తల్లి లేకపోతే మనం అందరం ఎవరు లేము. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, ఇక్కడ నిలబడగలుగుతాను, దానికి కారణం మా తల్లి, నా తల్లి నన్ను పెంచిన విధానం. సో తల్లిని గౌరవించాలి అనే థీమాటిక్ పైన తప్పనిసరి ఈ మెగా పీటీఎం ఆర్గనైజ్ చేస్తాం జరుగుతుంది. పిల్లలు తల్లిని ఎట్లా గౌరవించబోతున్నారు మీరే స్వయంగా టెన్త్ చూస్తారు. అంతేనా? అయిపోయిందా?
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.